నువ్వు మా నాయకుడు తోలుకొస్తే బంధువులు చేస్తాం ధర్నాలు చేస్తాం సిటీ మొత్తం తగల పెట్టేస్తాం నీ కోపం రావాల్సింది ఆవేశం చూపించాల్సింది నా మీద కాదురా వెళ్తున్న రోడ్డు మీద గజానికి నువ్వు లీడర్ వాడి మీద రావాలరా కోపం స్ట్రీట్ లైట్ వెలగినప్పుడు వీధిలో చెత్త కొండల పేరుకు పోయినప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ లో మనుషులు జంతువులు కన్నా హీనంగా ట్రీట్ చేస్తున్నప్పుడు గవర్నమెంట్ ఆఫీస్ లో అడ్డుకు అడిగిన లంచం అడిగినప్పుడు అప్పుడు అలాంటి వాటికి ఎప్పటికీ రాదే కోపం అవినీతి చేసిన ఒక నాయకుని అరెస్ట్ చేస్తే మాత్రం బంద్లు చేస్తాం ధర్నాలు చేస్తాం బస్సులు తగలెట్టేస్తాం అని ప్రతి ఒక్కటే రోడ్డుకి ఎక్కేస్తాడు వాడు కా చేస్తుంది నీ అన్నాన్ని నీ బతుకుని నీ భవిష్యత్తు రేపు అనుకోకుండా నీకేమన్నా ప్రమాదం జరిగితే నీ కుటుంబానికి అందాల్సిన సాయన్ కూడా స్కామ్ చేసి ఆయన క్రేష్ కూడా కొట్టేస్తారా కరెక్ట్ గా చెప్పారు సార్ ఇక్కడ కరప్షన్ వల్ల నాలాంటి కామన్ మ్యాన్ ఎన్ని కష్టాలు ఫేస్ చేస్తాడో ఈ దేశంలో కామన్ మ్యాన్ ఏం క్లీన్ కాదు బ్రదర్ ఈజ్ ద మోస్ట్ కరప్టెడ్ పార్ట్ ఆఫ్ ది సిస్టమ్ పవర్ లో ఉన్న పొలిటీషియన్ కన్నా ఓటేసే ఓటర్లోనే ఎక్కువ అవినీతి ఉంది ఫ్రీగా ఇల్లు ఇస్తాం కరెంట్ ఇస్తాం రుణాలు మాఫీ చేస్తాం ఓటుకు ఐదు వేలు ఇస్తాం అనగానే ముందు వెనక మంచి చెడు ఆలోచించుకున్న ఓటేసేసి అవినీతి లేని సమాజం కావాలి కరప్షన్ లేని కంటి కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి